రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మన ప్రియతమ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాలతో రెంజల్ మండలానికి సంబంధించి చెర్లలో చేపపిల్ల వదిలే కార్యక్రమంలో భాగంగా రెంజల్ అండ్ నీలా గ్రామాలకు సంబంధించి చేపపిల్ల ఈరోజు రావటం జరిగింది. డిపార్ట్మెంట్ ద్వారా వారు ఆదేశించినారు కాబట్టి మేము ఈ చేప పిల్లను మత్స్యకారులకు అప్పజెప్తా ఉన్నాం. మీ ద్వారా మత్స్యకార సోదరులకు విజ్ఞప్తి కాదు, వాళ్లకు విజ్ఞప్తి ద్వారా చెప్తా ఉన్నది ఏంటంటే, మీరు పెద్ద మనుషులు చేప పిల్ల విషయంలో కాంట్రాక్టర్లు చెప్పే మాట వినకుండా దాన్ని జాగ్రత్తగా మీకు రావాల్సిన పిల్ల వచ్చిందా లేదా, అది ఆరోగ్యంగా ఉందా లేదా, చెర్లు వేసినాక ఉంటుందా సస్తుందా, దాని ద్వారానే మీరు సంవత్సరం తర్వాత రైతుకు పంట ఎలా ఉందో మీకు కూడా అది పంటనే. దాన్ని మీరు చేస్తున్న ఫార్మింగ్లో ఎక్కడ కూడా అజాగ్రత్త పడకుండా దాన్ని కాంప్రమైజ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది. మీ ద్వారా అధికారులకు కూడా చెప్తున్నాం, మా పేద మత్స్యకారులు చెర్లలో వాళ్ళ ప్రాణాలతో పోరాడి వాళ్ళ జీవనోపాధిని సాగిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరగకుండా కాంట్రాక్టర్లకు మీరు పకడ్బందీగా కొలత ప్రకారము నాణ్యత కూడిన పిల్ల మళ్ళా ఎంతైతే క్వాంటిటీ ఉందో అది అన్నీ వచ్చేటట్టు మూడు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీరు వాళ్ళు మత్స్యకారులు అధికారులు కలిసి ఈ కార్యక్రమాన్ని చూసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంత పెద్ద స్థాయిలో మంచి చేప పిల్ల రావడానికి కారణమవుతున్న మా నాయకుడికి మీ ద్వారా సుదర్శన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా రెంజల్ మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వారితో పాటు అధికారులైన MPDO గారు కానీ మత్స్యశాఖ నుంచి వచ్చిన అధికారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.